హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. అందరూ బాగున్నారు కదా? బాగుండాలని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మీ అందరికీ కూడా చాలా చాలా విషయాలు నేను షేర్ చేయాలి అనుకుంటున్నాను. ముఖ్యంగా 3000తో కూడా స్టాక్ ఇస్తాము, 3000తో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి దీనికి ముందు వీడియో చేయడం జరిగింది కదా. ఆ ముందు వీడియోస్ని చూసి ఎవరైతే నాకు వాట్సాప్లో మెసేజెస్ చేశారో, ఎవరైతే నాకు కాంటాక్ట్ అయ్యారో నన్ను, వాళ్ళందరూ కూడా కంపల్సరిగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకు చూడమంటున్నాను వాళ్ళని అనేది వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఈ వీడియోలో నేను హ్యాపీగా ఫీల్ అయినటువంటి విషయాలను కూడా మీకు షేర్ చేయబోతున్నాను. అలాగే కొంచెం హర్ట్ అయినటువంటి విషయాన్ని కూడా మీకు నేను షేర్ చేయబోతున్నాను. వీడియోని దయచేసి స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ని చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. ఈ వీడియో మరొక 10 మందికి వెళ్ళడానికి కూడా మీరు చేసేటువంటి లైక్ యూజ్ అవుతుంది. అలాగే మనతో పాటు బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయినటువంటి వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఆ వీడియోస్ కూడా ప్రతి ఒక్కరికి వెళ్తూ ఉంటాయి. బిజినెస్లో వాళ్ళకి ఎదుగుదలకి ఉపయోగపడుతూ ఉంటాయి. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఎదగాలి, తనంతట తానుగా తన కాలు మీద తను నిలబడాలి, తనకంటూ ఎంతో కొంత ఇన్కమ్ సోర్స్ ఉండాలి అనేదే నా తాపత్రయం. కాబట్టి మీరందరూ కూడా కంపల్సరిగా మన వీడియోస్ని ఫాలో అవ్వండి. మీకు మరిన్ని మంచి మంచి టిప్స్, మంచి మంచి శారీ కలెక్షన్స్, మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు నేను తీసుకువస్తూ ఉంటాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కనకధార సిల్క్స్లోనే హోల్సేల్ ఎందుకు తీసుకోవాలి అనేది మీకు ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తాను. కనకధార సిల్క్స్లో ఎందుకు తీసుకోవాలి అనేది తెలుసుకునే ముందు బయట షాప్స్లో హోల్సేల్ తీసుకోవడానికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి అనేది మీకు నేను చెప్తాను. ఫస్ట్ ఏ షాప్లో అయినా సరే మీరు హోల్సేల్ తీసుకోవాలి అని అనుకుంటే బిజినెస్ చేసేవాళ్ళు ఏ హోల్సేల్ షాప్లో అయినా కూడా ఫస్ట్ రూల్ ఏంటంటే మినిమం బిల్ 10,000 స్టార్టింగ్ అని చెప్తారు. 10,000 నుంచి మాత్రమే మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయగలుగుతారు. 10,000 నుంచి మీరు ఎంతైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే కదా. సెకండ్ రూల్ ఏంటంటే no exchange, no return option. అక్కడికి మీకు డ్యామేజ్ ఉన్నా ఎక్స్చేంజ్ అవ్వదు. ఒకవేళ మీరు రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఇంకొక శారీ తీసుకుంటామన్నా ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ ఏ ఆప్షన్ కూడా ఉండదు. ఓకే. థర్డ్ రూల్ ఏంటంటే మీరు తీసుకునే శారీ సెట్, ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ శారీస్ అయిపోయాయి మన దగ్గర. ఓన్లీ ఈ శారీస్ మనకి ఎన్ని వచ్చాయి సెట్ కంటే 8 వచ్చాయి అన్నమాట.
8 వచ్చాయి. ఈ 8 కూడా ఒక సెట్. ఇప్పుడు మీరు ఎక్కడైనా సరే హోల్సేల్ షాప్స్లో మీరు ఎక్కడైనా పర్చేస్ చేయాలి అనుకుంటే ఒక శారీ కలెక్షన్లో 8 కలర్స్ కానీ, 6 కలర్స్ కానీ, 10 కలర్స్ కానీ, ఒక్కొక్క దానిలో 12 కూడా వస్తూ ఉంటాయి. ఓకే, ఇన్ని కలర్స్, ఇన్ని ఒక కలెక్షన్లో ఇన్ని కలర్స్ వచ్చేటప్పుడు సెట్ వైజ్ అంటే ఈ 8 శారీస్ అందులో కలర్స్ మీకు నచ్చినా నచ్చకపోయినా, ఇప్పుడు మనకి 8 కలర్స్ వచ్చాయి అనుకోండి. ఇప్పుడు నేను చూపించిన దానిలో 8 కలర్స్ ఉన్నాయి. ఆ 8 కలర్స్లోని మనకి ఒక 6 నచ్చాయి, 2 కలర్స్ నచ్చలేదు. కానీ అవి వెళ్ళవు, మనకి తెలుసు. ఎందుకనంటే చాలా లైట్ కలర్స్ అవ్వచ్చు, లేదంటే కలర్ కాంబినేషన్ అంతగా బాగోకపోవచ్చు, అలా మనకు అనిపిస్తుంది. కానీ ఆ 2 శారీస్ మనం వదిలేసి 6 తీసుకుంటాము అనేసి అంటే కంపల్సరిగా ఇవ్వరు. సెట్ వైజ్ మనం తీసుకోవాల్సిందే. అందులో కలర్ కాంబినేషన్స్ మనకి నచ్చినా మనకి నచ్చకపోయినా, బాగున్నా బాగోకపోయినా, ఎలా ఉండని కానీ మనం సెట్ వైజ్ ఆ కలెక్షన్ మొత్తం మనం తీసుకోవాలి. 8 ఉంటే 8 శారీస్ తీసుకోవాలి, 10 ఉంటే 10 తీసుకోవాలి, 6 ఉంటే 6 తీసుకోవాలి. అది వాళ్ళది నెక్స్ట్ రూల్. ఇంకొక రూల్ ఏంటంటే షిప్పింగ్ ఛార్జ్ మనమే పే చేయాలి. ఓకే కదా. ఏ శారీస్ మనం ఎంత తీసుకొనియండి, 10,000 నుంచి వాళ్ళకి స్టార్టింగ్ కదా. మన కామెంట్స్, మన వీడియోస్ కింద కామెంట్స్ చూడండి ఒకసారి. మనకి ఒక షాప్లో మనకు ఒక కలెక్షన్ నచ్చుతుందక్క, అందులో ఆ కలెక్షన్ ఒకటి మనం తీసుకోవాలి అనుకుంటే అలా ఇవ్వరంట, 10,000 బిల్లు చేయాలంట. ఒక్కొక్క షాప్లో 25,000 మినిమం బిల్ అంట. మినిమం బిల్ అనేది పెట్టారక్క, వాళ్ళు హోల్సేల్ ఇవ్వాలంటే అలా పెట్టారు అని అడుగుతూ ఉన్నారు. దానికి మనం ఏం చేస్తాము? ఏం చెయ్యలేము. ఓకే, నెక్స్ట్ ఈ ఏదైతే కలెక్షన్ మనం తీసుకున్నామో అది 1 lakh వరకు మీరు తీసుకోండి, దానికి షిప్పింగ్ ఛార్జ్ మనమే ఇవ్వాలి. అది ఎలాగా వాళ్ళు ఆర్టీసీకి వెయ్యొచ్చు, లేదంటే డిటీడీసీకి వెయ్యొచ్చు, లేదంటే ఇండియన్ పోస్ట్కి అయితే కంపల్సరీ ఎవరు వెయ్యరు. ఇలా ప్రైవేట్ పోస్టులకు కానీ ఆర్టీసీకి కానీ దేనికి వేసినా కూడా షిప్పింగ్ ఛార్జ్ అనేది మనమే పే చేసుకోవాలి. ఓకే కదా. నెక్స్ట్ రూల్ ఏంటంటే మనం శారీస్కి వెళ్ళేటప్పుడు ఏవైతే కలెక్షన్ ఉందో కలెక్షన్ని ఓపెన్ చెయ్యనివ్వరు. చూసుకోండి మీరు కావాలనుకుంటే, మీ అందరికీ తెలుసు కూడాను. ఓపెన్ అనేది చెయ్యనివ్వరు. ఒక శారీ కలెక్షన్లో ఏదో ఒక శారీని వాళ్ళు ఆల్రెడీ ఓపెన్ చేసి ఉంచుతారు, ఒక సెట్ను ఓపెన్ చేసి ఉంచేస్తారు వాళ్ళు. ఆ సెట్ను మాత్రమే వచ్చిన ప్రతి ఒక్కరికి చూపిస్తారు, లేదంటే వీడియోస్ ఫొటోస్లో ఆ సెట్ మాత్రమే చూపిస్తారు. ఆ సెట్ ఉన్నప్పుడు మనకు చూపించినప్పుడు ఓకే ఇది బాగుంది, ఇది పంపించండి అని మనం చెప్తాము, లేదంటే మనం ఇది ఇచ్చేయండి అని అడుగుతాము. అడిగేటప్పుడు వాళ్ళు ఆ బండలు వేరేగా ఉంటుంది కదా ప్యాకింగ్లో, ఆ బండలు తీసి మనకు ప్యాక్ చేసేస్తారు, ఆ బండలు తీసి మనకి ఇచ్చేస్తారు. అందులో డ్యామేజెస్ ఏమున్నాయి, ఆ శారీ ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది, ఇది అది ఒకే క్వాలిటీనా కాదా అనేది మనకి ఎలా తెలుస్తుంది చెప్పండి?
ఇది కూడా అక్కడ ఉన్న రూల్. నెక్స్ట్, ఎన్ని రూల్స్ మనం ఫాలో అవ్వాలి? బయట ఎక్కడ ఎన్ని హోల్సేల్ షాప్, మీరు మదీనా సెంటర్కి వెళ్తారా? వెళ్ళండి. సూరత్కి వెళ్తారా? వెళ్ళండి. బెంగళూరు, కల్కత్తా, చెన్నై, మీరు ఎక్కడికి వెళ్ళినా, ఢిల్లీతో సహా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవే రూల్స్ ఉంటాయి. ఇంకా మీరు సూరత్కి వెళ్ళినట్లయితే 50,000 బిల్ చేయండి అని చెప్పి అడిగిన షాప్స్ కూడా ఉన్నాయి. మన వీడియోస్ కిందే కామెంట్స్ వస్తున్నాయి, మీరు చెక్ చేయండి కావాలంటే. సూరత్లో ఒక షాప్ ఉంటుంది, ఆ నేమ్ నాకు గుర్తులేదు. 50,000 మీరు షాపింగ్ చేస్తేనే మేము హోల్సేల్ ప్రైస్ ఇవ్వగలము, లేదంటే ఇవ్వలేము అని చెప్పి వాళ్ళు చెప్పేశారంట. వీళ్ళు ఇంత ఖర్చు పెట్టుకొని అక్కడ వరకు వెళ్ళిన తర్వాత మీరు అదే 50,000లో అక్కడ కలెక్షన్స్ మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. మీకు కొన్ని నచ్చితే కొన్ని నచ్చవు, కానీ 50,000వి మీరు పర్చేస్ చేయాలి. అవి తీసుకొని వచ్చిన తర్వాత మన దగ్గర అవన్నీ సేల్ అవుతాయా? మన కంటికి మనకే నచ్చలేనివి మరొకరికి నచ్చుతాయని ఎలా అనుకుంటాము? సరే, కొన్ని కలెక్షన్స్ మనకు తెలిసిపోతాయి, ఇవి బాగున్నాయి, దీన్ని మనం చెయ్యవచ్చు అని. అలా అనుకున్నప్పుడు మనం తీసుకోగలుగుతాము. ఇవేంటి ఇలా ఉన్నాయి, క్వాలిటీ వైజ్ కలర్ కాంబినేషన్స్ బాగాలేవు అని చెప్పి మనకే అనిపించినప్పుడు మన దగ్గరికి వచ్చి సేల్ చేసి అదే కొనుక్కునే వాళ్ళకి అనిపించవా అండి? అనిపిస్తాయి కదా. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బయట హోల్సేల్ షాప్స్లో ఉన్నటువంటి రూల్స్ మీకు ఇప్పుడు నేను చెప్పాను, ఓకే కదా? ఇవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు Kanakadhaara Silks wholesale, Kanakadhaara Silks wholesale తీసుకోవాలంటే ఏ రూల్స్ ఉన్నాయి? ఏ రూల్స్ లేవండి, మీరు తీసుకోవచ్చు పక్కగా. ఇది లేదు, ఎందుకంటే తీసుకునే వాళ్ళకి తెలుసు. మీరు కూడా కావాలనుకుంటే తీసుకొని చూడండి, మీకు కూడా తెలుస్తుంది. అంటే ఏ రూల్స్ లేవంటే ఏంటి యమునా గారు, అసలు ఎలా మీరు సేల్ చేస్తున్నారు, మీరు ఎక్కడి నుంచి స్టాక్ తీసుకొస్తున్నారు, మీరు ఎలా ఇస్తున్నారు ఎంతమందికి అని మీరు అడగొచ్చు. నేను వాటన్నింటికి కూడా ఇప్పుడు ఆన్సర్ ఇస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. మన Kanakadhaara Silks ఒక కస్టమర్ హోల్సేల్ ప్రైస్లో కావాలి అని అనుకుంటే కనుక మీరు ఏం చేయక్కర్లేదు, జస్ట్ పైన ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఈ వాట్సాప్ చేయండి అనే మాట కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నాను అనేది మీకు వీడియో చివరి వరకు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. అయితే మన Kanakadhaara Silks wholesale కావాలి అనుకునేవారు ఏంటంటే మినిమం బిల్ లేదు, అలాగే కొన్ని సెట్ వైజే తీసుకోవాలని రూల్ లేదు, అలాగే మనం ఎక్కువ మనకి డిటిటిసి లేదు అనుకుంటే ప్రైవేట్ సర్వీసెస్ మనం యూజ్ చెయ్యం. మీకు సర్వీస్, మీకు షిప్పింగ్ ఛార్జ్ ఎక్కువ పడడానికి మీకు ఇండియన్ పోస్ట్ మాత్రమే నేను యూజ్ చేస్తాను. ఒక 1 డే లేట్ అయినా కూడా మీకు తక్కువ షిప్పింగ్తో మీకు వెళ్తుంది. ఓకే కదా. నెక్స్ట్, మీకు శారీస్ ఓపెన్ వీడియో చేయండి. మీరు శారీస్ మీకు వస్తాయి కదా, వచ్చినప్పుడు ఓపెన్ వీడియో చేయండి. ఆ ఓపెన్ వీడియో నాకు సెండ్ చేసినట్లయితే ఆ శారీలో ఉన్నటువంటి ఏదైనా 100కి 200% కంపల్సరీగా డ్యామేజ్ అనేది రాదు. శారీ వేరే కలర్స్ రావడము లాంటివి కూడా జరగదు. కానీ చేయండి, వీడియో చేసుకోండి. వీడియో ఆన్ చేస్తూ ఉంటారు, మీరు కనబడడం మీకు ఇష్టం లేకపోతే పార్సల్ని చూపిస్తూ మీరు ఓపెన్ చేయండి, సరిపోతుంది. అలాంటి టైంలో ఎప్పుడైనా సరే బై మిస్టేక్ రాదు, ఒకవేళ వచ్చి ఉంటే నేను శారీని ఎక్స్చేంజ్ చేస్తాను. ఆ శారీ తీసుకొని మరొక శారీ నేను ఇస్తాను. ఒకవేళ కలెక్షన్ మీకు అలా అనిపిస్తే కలెక్షన్ తీసుకొని కలెక్షన్ ఇస్తాను. ఎప్పుడు డ్యామేజ్ ఉన్నప్పుడు, ఆ శారీస్ బాగలేనప్పుడు. మీకు ఒక కలెక్షన్ అని చెప్పి మరొక కలెక్షన్ పంపించినా కూడా వేరే హోల్సేల్ షాప్స్లో రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. మన దగ్గర మాత్రం రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. మీకు అటువంటి మిస్టేక్స్ జరగవు. నేను మేబీ ఒకవేళ జరిగితే చెప్తున్నాను. ఓకే కదా. తరువాత మన Kanakadhaara Silks set wise ఉంటుంది కదా, సెట్లో 8 వచ్చినప్పుడు మీరు అందులో 8లో ఒక 4 శారీస్ మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఆ ఆప్షన్ కూడా Kanakadhaara Silks మీకు ఇస్తుంది. అలాగే Kanakadhaara Silks మీరు 5,000 బిల్లు చేయండి అంటే మినిమం బిల్ అనమాట. మినిమం బిల్ లేదన్నాను కదా, 10,000 బిల్ చేయండి, 1,00,000 రూపాయలు బిల్ చేయండి, 50,000 బిల్ చేయండి అని మనం ఎప్పుడూ చెప్పలేదు. ఒక సెట్తో కూడా మీరు శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను అని మీకు చెప్పాను. ఒక సెట్ మీకు ఇప్పుడే నేను స్క్రీన్ షాట్ పక్కన వేస్తాను చూడండి. నిన్ననే ఒక అమ్మాయి 1700తో శారీస్ ఒక సెట్ మొత్తం ఆర్డర్ చేసుకుంది. ఆ సెట్ ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ సెట్ అమ్మాయి ఆర్డర్ చేసుకుంది. మనకి ఇంకా స్టాక్ ఉంది, మీకు కావాలనుకుంటే. ఆ సెట్ అమ్మాయి 1700కి ఆర్డర్ చేసుకుంది. మొత్తం 6 పీసెస్ వచ్చాయి. 6 కలర్స్ ఆ అమ్మాయి సెలెక్ట్ చేసుకుంది. 1700 పడింది. చూడండి మీరే, 1700కి కూడా ఎవరండి మీకు హోల్సేల్లో ఇస్తున్నారు? Kanakadhaara Silks ఇస్తుంది. మీకు హెల్ప్ చేస్తానంటుంది. అయితే మీరందరికీ డౌట్ రావచ్చు. చాలామంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, యమున గారు పెద్ద పెద్ద షాప్స్లోనే హోల్సేల్ ప్రైస్ ఇస్తే కొన్ని రూల్స్ పెడుతున్నారు, ఎంత అమౌంట్ బిల్ చేయండి అంటున్నారు, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అంటున్నారు, షిప్పింగ్ ఛార్జ్ చాలా ఎక్కువ వేస్తున్నారు. అలాగే మనకి శారీ ఒక కలెక్షన్ మనం ఆర్డర్ చేసుకున్నా, ఒక కలెక్షన్ మనం అడిగినా సరే వేరే బండలు ఇస్తున్నారు, అవి మళ్ళీ రిటర్న్ ఉండట్లేదు. మనకి ఓపెన్ చేసి చూపించిన శారీ ఒకటి, వాళ్ళు పంపిస్తున్నటువంటి శారీస్ ఒకటి, ఇలా చాలా చాలా మనకి చెప్తూ ఉంటారు. అయితే నన్ను అడిగిన క్వశ్చన్ ఇది, మీరెందుకు ఇలా చేస్తున్నారు?
మీరు ఎందుకు హోల్సేల్లో 1000 రూపాయలు 1700కు కూడా మీరు హోల్సేల్ ఎందుకు ఇచ్చారు, మీరు ఎందుకు ఇస్తున్నారు అని నన్ను అడుగుతూ ఉన్నారు. దానికి నేను ఇప్పుడు ఆన్సర్ ఇస్తున్నానండి. నేను saree business స్టార్ట్ చేసేటప్పుడు నాకెవరూ సపోర్ట్ లేరండి. నేను వైజాగ్లో దగ్గరలో ఉన్నటువంటి బాలాజీ మార్కెట్ విజయనగరం వెళ్ళి నేను శారీస్ తెచ్చాను ఫస్ట్ టైం. తరువాత పట్టు శారీస్, గద్వాలు ఇలాంటివి ఉంటాయి కదా, ఈ పట్టు కలెక్షన్కి సంబంధించి తాడిపత్రి వెళ్ళి తాడిపత్రిలో నేను పట్టు శారీస్ కలెక్షన్ తెచ్చుకున్నాను. ఇలా దగ్గర దగ్గరలోనే మాకు వైజాగ్లో దగ్గరగా ఉన్నటువంటి దగ్గరే నేను తెచ్చుకొని, ఉన్న షాప్స్ దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకొని నేను సేల్స్ అనేవి మొదలుపెట్టాను. ఇది ఎప్పుడు అంటే ఆల్మోస్ట్ 6 to 7 years back అనుకుంటాను. ఇది నాకెవరు సపోర్ట్ లేరు. అప్పుడు కూడా ఆ శారీస్కి కూడా సెట్ వైజే తీసుకోవాలని చెప్పేవారు, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అనే చెప్పేవారు. నచ్చినా నచ్చకపోయినా సరే ఆ సెట్ వైజ్ తెచ్చేదాన్ని. అందులో ఒక 6 శారీస్ ఉంటే అందులో మినిమం 4-5 వెళ్ళేవి, మిగతా కలర్స్ ఉండిపోయేవి, లాస్ట్ వరకు కూడా ఉండిపోయేవి. వాటిని మనమే ఇంకా ఏం చెయ్యలేక ఇంక వెళ్ళక 1 ఇయర్ వరకు అలా చూసి చూసి ఆ శారీస్ని నేనే స్టిచ్ చేయించుకునేదాన్ని. మరి ఇంకేం చేస్తాము, నాకు ఎప్పుడైనా పూజకి లేదంటే నేను ఏదైనా అమ్మవారికి పెట్టేటప్పుడు లేదంటే నాకు ఏదైనా అవసరం వచ్చేటప్పుడు ఆ శారీసే నేను తీసుకునేది, నచ్చినా నచ్చకపోయినా. ఎందుకంటే మనం లాస్ అవ్వలేము, మళ్ళీ అమౌంట్ పెట్టి కొత్తది కొనలేము మనము, ఎందుకంటే మన దగ్గర శారీస్ ఉన్నాయి. మన దగ్గర ఉన్న వాటిలో మంచివి తీసుకుందామని అంటే కస్టమర్కి నచ్చుతాయి కదా అనే ఒక చిన్న దీంతో నేను తీసుకునేదాన్ని కాదు. ఇలా నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. ఆ పెయిన్ అనేది నాకు తెలుసు, ఆ కష్టం అనేది నాకు తెలుసు. సో నేనేమనుకున్నాను అని అంటే, నన్ను ఆన్లైన్ స్టార్ట్ చేసిన తర్వాత, ఆన్లైన్ ముందు వరకు నన్ను ఎవరు అడగలేదండి. దగ్గర దగ్గర నాకు తెలిసిన ఫ్రెండ్స్, నైబర్స్ ఇలా ఇక్కడ వరకు మాత్రమే బిజినెస్ తప్ప బయట వరకు తెలీదు. నేను 2 months అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి. ఈ 2 monthsలోనే చాలామంది నాకు కాంటాక్ట్ అయ్యారు. మీకు కూడా తెలుసు, సబ్స్క్రైబర్స్ని చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది, ఫాలోవర్స్ని చూస్తే అర్థమైపోతూ ఉంటుంది కదా. అయితే వీళ్ళందరూ వాట్సాప్లో మెసేజెస్ చేసేవారు. అలా కాంటాక్ట్ అయ్యి ఆన్లైన్ స్టార్ట్ చేయడము, ఆన్లైన్లో హోల్సేల్ స్టార్ట్ చేయడం అది స్టార్ట్ చేశాను అనమాట. నేను ఎందుకు అంటే నాకు ఈ మెసేజెస్ ఏమని పెట్టేవారంటే, అక్క మాకు చిన్నపిల్లలు ఉన్నారు, మేము బయటికి వెళ్ళి నేను స్టాక్ తెచ్చుకోలేను, మాకు పల్లెటూరు అక్క, మేము బయటికి వెళ్ళి తెచ్చుకోలేను, ఇలా చాలామంది గర్ల్స్ నాకు మెసేజెస్ చేసేవారనమాట. మాకు స్టాక్ ఇప్పిస్తారా, మీరు పంపిస్తారా స్టాక్, ఇలా ఇలా అని. అలాంటప్పుడు నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, నేను కూడా ఒకప్పుడు ఇవన్నీ ఫేస్ చేశాను కదా, కాబట్టి కొంతమందికైనా సరే హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఒక్క అమ్మాయికి ఇస్తానని చెప్పాను. ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఆ ఫీల్ అయ్యి ఆ అమ్మాయి ఇచ్చిన ఫీడ్బ్యాక్ చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడి నుంచి నేను స్టార్ట్ చేశాను. సరే ఇంకా మనం హోల్సేల్ కూడా ఇద్దాము, ఇలా ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళు తీసుకుంటారు అని చెప్పి హోల్సేల్ స్టార్ట్ చేసి చాలా తక్కువ మార్జిన్తో నేను వేసుకుంటున్నానండి హోల్సేల్ కూడా.
మీకు చాలామంది ఏమంటారంటే రిటైల్లో రీసేలర్స్ చేస్తారు కదా, డైరెక్ట్ సేల్ ప్రైస్ ఇంత ఉంది, మీరు హోల్సేల్ ప్రైస్ ఇంత చెప్తున్నారు, మేమెంతకి సేల్ చేయాలి, ఇలా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారండి. ఒక కలెక్షన్లో ఎప్పుడైనా కూడా 3 క్వాలిటీస్ ఉంటాయి. First quality, second quality, third quality. Third quality అనేది చాలా తక్కువకి వస్తుంది. అది మనం అసలు ఆ శారీ ఫ్యాబ్రిక్ అనేది మనము ఒక వాష్ తర్వాత తెలిసిపోతుంది మనకి. సో నేను అదైతే తీసుకురానండి. ఫస్ట్ క్వాలిటీ అనేది ఎక్కువ అమౌంట్ పడుతుంది, కస్టమర్స్ అందరూ దానిని యాక్సెప్ట్ చేయలేరు, తీసుకోలేరు. మెయిన్గా ఏంటంటే హోల్సేల్ తీసుకొని సేల్ చేయాలనుకునేవారు తీసుకోలేరు. సో నేను సెకండ్ క్వాలిటీనే తీసుకొస్తాను. మీరు ఎప్పుడైనా సరే ఎదుటివారి ప్రైజెస్తో మీరు కంపేర్ చేయాలి అని అనుకునేటప్పుడు క్వాలిటీని కూడా మీరు కంపేర్ చేయడం నేర్చుకోండి. అది ఫస్ట్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి నేను ఇస్తాను అనేటప్పుడు వాళ్ళకి నచ్చి వాళ్ళ పిక్స్ అవి షేర్ చేసుకొని, షేర్ చేసిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత అమౌంట్ చెప్పుకొని వాళ్ళకి నేను అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అయితే ఇదంతా ఏదైతే చేస్తున్నానో దాన్ని నేను వీడియో రూపంలో రిలీజ్ చేశాను. రిలీజ్ చేసిన దగ్గర నుంచి నాకు 250 మంది మెసేజెస్ చేశారండి. 250 మంది మెసేజెస్ చేశారు. 250 మందిలో నాకు నా దగ్గర నుంచి స్టాక్ తీసుకున్న వారు 20 మెంబర్స్ మాత్రమే. 20 మెంబర్స్ మాత్రమే నా దగ్గర నుంచి స్టాక్ తీసుకున్నవారు. 250 మంది మెసేజెస్ చేస్తే 20 మెంబర్స్ నా దగ్గర నుంచి స్టాక్ తీసుకున్నారు. ఒక 15 మెంబర్స్ వరకు ఏంటంటే మీ పిక్స్ పంపించండి, మేము అమౌంట్ పెట్టి మేము కొనుక్కొని చేసుకోలేము, బడ్జెట్ మేము పెట్టే పొజిషన్లో లేమక్క, మీరు మీ శారీ పిక్స్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టండి, మేము వాట్సాప్లోను మేము మా ఇన్స్టాలోను మేము అందరికీ షేర్ చేసుకొని మేము ఒక 50 100 మేము మార్జిన్ వేసుకుంటాం అక్క, మీ అమౌంట్ మీకు పంపించేస్తాం, మీరు డైరెక్ట్గా కస్టమర్కే మీరు సేల్ చేయండి అని చెప్పి మాట్లాడి వాళ్ళు ఒక 15 to 20 members ఉన్నారు. అలా మాట్లాడుకొని ఓకే అని చెప్పి వాళ్ళకి కూడా మేము ఛాన్స్ ఇచ్చాము. నేను ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చెయ్యడానికి మాత్రమే వీడియోస్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతున్నాయి, యూజ్ అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేను హెల్ప్ చేసే వాళ్ళు నాకు తెలుస్తుంది. ఓకే కదా. అయితే మీ అందరికీ చెప్పాను, నాకు పైన ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి అని. ఇది కొంతమందికే వర్తిస్తుంది అని చెప్పాను కదా. ఆ మాట ఎందుకు అన్నాను అనేది ఇప్పుడు చెప్తాను నేను, వినండి. మీకు అన్నాను సంతోషం కలిగించే విషయము, బాధ అనిపించే విషయం రెండు చెప్తానని. హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే, నా ద్వారా ఒక 40 to 50 members selling మొదలు పెట్టారు. ఫొటోస్ షేర్ చేసుకుంటూ కూడా బిజినెస్ స్టార్ట్ చేశారు. ఏదో ఒకలాగా, ఏదో ఒక అంటూ ఉంటారు కదా ఉడత సాయం అని, ఆ సాయంలాగా నా సహాయం తీసుకొని కొంతమంది ఏదో ఒక ఇన్కమ్ సోర్స్ చూసుకున్నారు కదా, అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంతమంది లేడీస్కి నేను హెల్ప్ అయ్యాను, ఇంతమందికి నేను సపోర్ట్ చేస్తున్నాను అనేది నాకు చాలా సంతోషమైనటువంటి విషయం అనమాట. ఇంకా బాధ అనిపించే విషయం ఏంటంటే, ఎవరైతే 250 మంది నాకు మెసేజ్ చేశారో 250 మందిలో ఈ 40 to 50 మెంబర్స్ని పక్కన పెడితే 200 మెంబర్స్ కంటిన్యూగా మెసేజెస్, హాయ్ మేడం రెస్పాండ్ అవ్వండి, హాయ్ మేడం మాకు పిక్స్ పెట్టండి. వీళ్ళందరూ ఎవరో తెలుసా అండి? ఆన్లైన్లో బిజినెస్ చేసేవాళ్ళు, ఇంటి దగ్గరుండి బిజినెస్ చేసేవాళ్ళు. వీళ్ళు టైం పాస్ చేయడానికి మెసేజెస్ చేస్తున్నారు నాకు. ఇప్పుడు మెసేజెస్ చేసి ఏమంటున్నారంటే, పిక్స్ పెట్టండి మేడం మాకు కావాలి, మీ శారీస్ తీసుకుంటాము అని అంటున్నారు. నేను మొత్తం అన్ని పిక్స్ని 200 మందికి ఎంతసేపు పంపిస్తాను చెప్పండి? ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు మెసేజెస్ చేశారంటే ఆ ముగ్గురికి నేను ఇవన్నీ శారీస్ని పంపించాలి. మళ్ళీ దాని కింద పక్కాగా హోల్సేల్ ప్రైస్ పెట్టండి మేడం అంటున్నారు. మళ్ళీ హోల్సేల్ ప్రైస్తో పాటు పెడుతున్నాను. మొత్తం అన్ని పిక్స్ షేర్ చేస్తున్నాను. షేర్ చేసిన తర్వాత ఎండింగ్ మీకు ఏమైనా నచ్చితే చెప్పండి అని నేను పెట్టేటప్పుడు ఇంక రెస్పాండ్ అవ్వట్లేదు. 2 years back చేస్తుందంట ఒక ఆమె, ఆమె కూడా అలాగే మెసేజెస్. 5 years నుంచి ఒక ఆమె చేస్తుందంట, తన దగ్గర ఇన్ని ల్యాక్స్ స్టాక్ ఉందంట. ఆవిడ అలాగే ఈ శారీస్ ఉన్నాయా, ఈ శారీస్ ఉన్నాయా అని పెడతారు. మళ్ళీ తిరిగి దానికి రెస్పాండింగ్ ఉండదు. చాలా మంది మీకు స్క్రీన్ ప్లే నేను చేస్తాను చూడండి ఒకసారి, నేను స్క్రీన్ రికార్డింగ్ చేశాను, నేను మీకు వీడియో చేస్తానని పర్టికులర్గా కూర్చున్నది అందుకే. దయచేసి చాలా మంది, ఒక అమ్మాయి ఏమో ట్యాబీ సిల్క్ శారీస్ కోసం, ట్యాబీ సిల్క్ శారీస్ ఎంతండి, మగ్గం వర్క్ శారీస్ క్వాలిటీ ఎలా ఉంటుంది, మళ్ళీ తనకి నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకుంటుంది. ఓకే, నేను కాదని అనలేదు కదా, మరీ హెల్ప్ చేస్తాను అని చెప్పాను కదా అని చెప్పి మరీ మీరు ఇదిగా ప్రవర్తించకండి, మీరు టైం పాస్ చేయడానికి చూడకండి. మీ అంత ఖాళీగా అయితే నేను లేను, ఓకే కదా. నేను కొంచెం బాధ అనిపించింది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. Kanakadhaara Silks with in minimum bill లేకుండా హోల్సేల్ ప్రైస్లో మీకు రిటర్న్ ఆప్షన్తో, ఎక్స్చేంజ్ ఆప్షన్తో, షిప్పింగ్తో ఎవరండి మీకు ప్రొవైడ్ చేస్తారు? మీ వల్ల జెన్యున్గా కావాలి అక్క అని అనుకున్న వాళ్ళందరూ వేస్ట్ అవుతుంది వాళ్ళ టైం కూడా. వాళ్ళు ఫీల్ అవుతున్నారు మీ వల్ల, మీరు టైం వేస్ట్ చేస్తున్నారు. మీరేంటంటే పిక్స్ అన్ని సెండ్ చేయడం, ఆ పిక్స్ని చూసుకోవడం, ఆ పిక్స్తో మరి ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. ఆ పిక్స్ని వాళ్ళు స్టేటస్లు పెట్టుకుంటారో తెలియట్లేదు, ఆ పిక్స్ని వేరే దగ్గర వాళ్ళు సెండ్ చేసుకుంటారో తెలియట్లేదు, ఏంటో నాకేం అర్థం కావట్లేదు. మొత్తం పిక్స్ అన్ని తీసుకున్న తర్వాత నో రెస్పాన్స్. మాకు 600 నుంచి 500, 300 sarees కావాలి అంటారు. మరి ఆ కలెక్షన్ ఉన్న కలెక్షన్ పంపించేటప్పుడు అందులో మాకు ఇవి కావాలి, సెలెక్టెడ్ పీసెస్ ఇస్తుందండి Kanakadhaara Silks. Selected pieces ఎవరిస్తున్నారు? ఒక్కరిని చూపించండి, సూరత్ మొత్తం చూపించండి, హైదరాబాద్ మొత్తం చూపించండి. ఇంట్లో మీరే బిజినెస్ చేస్తున్నారు కదా, ఈ 200 మంది కూడా ఖచ్చితంగా బిజినెస్ చేసేవాళ్ళే. నాకు మెసేజెస్ కంటిన్యూగా, హాయ్ మేడం మాకు శారీ పిక్స్ పెట్టండి, హాయ్ మేడం మేము saree business స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము, మాకు హెల్ప్ చేయండి మేడం. హెల్ప్ చేస్తానని నేనే కదమ్మా చెప్తున్నాను, హెల్ప్ చేస్తాను అన్నానని చెప్పి మీరు టైం పాస్ చేయకూడదు కదా.
మీరు ఇప్పుడు 1 రూపీ లేకుండా బిజినెస్ చేస్తాను అని అంటే నాకేం అక్కడ ఊరికనే ఇవ్వరు కదా నేను మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడానికి. పిక్స్ పెట్టమనడము, పిక్స్ పెట్టిన తర్వాత పిక్స్ పెట్టడానికి నాకు మినిమం 10 మినిట్స్ పడుతుందండి. ఒకరికి 10 మినిట్స్ పడుతుంది. అసలు నాకు నిద్ర ఉండట్లేదు. నైట్ 11:30 వరకు కూడా మెసేజెస్, పిక్స్ పెట్టండి మేడం, మేడం మేము saree business చేస్తాము, మేము 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం, మేము 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాము, మాకు శారీస్ కావాలి మీ దగ్గర. మరి కొంతమంది కోసం చెప్తాను చూడండి, ఇందులో వీళ్ళందరూ ఒక రకం అయితే ఇంకొంతమంది ఉన్నారు, మేడం మీరు శారీస్ చాలా తక్కువకి ఇస్తున్నారు, మీరు ఎక్కడ తీసుకొస్తారో చెప్తారా మాకు, మాకు టిప్స్ ఇవ్వండి, మాకు ఐడియాస్ ఇవ్వండి. ఇవి మెసేజెస్. శారీస్ ఏ షాప్లో తీసుకొస్తున్నారు, మీరు అంత తక్కువగా ఇస్తున్నారు అని అంటే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి తెస్తున్నారా, వాళ్ళ నెంబర్ ఇస్తారా మాకు, ఇవే మెసేజెస్ అండి. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, ఒకే ఒక రిక్వెస్ట్ అయినా అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, మీ ఇష్టం. నేనైతే ఒకటే చెప్తున్నాను, దయచేసి మీరు మాత్రం ఇంపార్టెంట్గా మాకు శారీస్ కావాలి అని అనుకుంటేనే మాత్రమే నాకు మెసేజెస్ చేయండి. నేను ఒక సెట్ వైజ్ కూడా తీసుకోమని చెప్పట్లేదు, అందులో మీకు ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్ తీసుకోండి, నేను కాదని అనట్లేదు. మీకు మినిమం బిల్ ఆప్షన్ కూడా లేదు. 1700కి ఒక అమ్మాయికి నేను శారీస్ ఇచ్చాను, పక్కన నేను స్క్రీన్ షాట్ వేస్తాను మీకు ఈ వీడియోస్లో చూడండి. పర్టికులర్గా ఎడిటింగ్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్స్ అన్ని వేస్తాను. మీరు చేసే హెల్ప్ని వినియోగించుకోండి. అక్క మాకు ఇంక ఈ ప్రైస్కి కొంచెం తక్కువ చేస్తారా, లేదు అనుకుంటే మేము ఎన్ని తీసుకుంటాం అక్క, మాకు వేరే ఆప్షన్ ఏదైనా వేరే ఐడియా ఏదైనా ఇస్తారా, ఇలా మాట్లాడి మీరు ముందుకు వెళ్ళడానికి చూడాలి. కానీ బిజినెస్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద వయసులే అండి వాళ్ళు డీపీలు చూస్తే. ఒక ఆమె అంటారు, ఏండి మాకు మా ఏరియాలోని ఇన్ని శారీస్ ఎల్లో మీరు తక్కువకి ఇస్తారా, ఇంకా ఇచ్చేది హోల్సేల్ ప్రైజు, ఇచ్చేది సెలెక్టెడ్ పీసెస్, మినిమం బిల్లు లేకుండా, రిటర్న్ ఆప్షను, ఎక్స్చేంజ్ ఆప్షను, ఇవన్నీ ఉంటుండగా ఇంకా మళ్ళీ హోల్సేల్ ప్రైస్లో తక్కువకే అని అంటే నాకు అక్కడ ఊరికనే వస్తుందా అండి? యమున గారు అని మీరంతా గౌరవంగా పిలిచి అన్ని మంచి మెసేజెస్, వీడియోస్, ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడు నేను ఎంత హ్యాపీగా తీసుకున్నానండి. అలాంటి వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. అలాంటి వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నా వీడియోస్ కింద ప్రతి ఒక్కరూ కూడా నాకు సపోర్టివ్గా చాలా మంచిగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. కానీ ఈ ఏదైతే నేను 3000 తర్వాత మెసేజ్ పెట్టానో అక్కడి నుంచి ఈ రోజు వరకు 4-5 డేస్ అవుతుంది, 3-4 డేస్ మ్యాక్సిమం అవుతుంది. ఈ 4 డేస్లో కూడా ఎంతమందికి నేను రిప్లైలు ఇచ్చుకున్నాను, ఎంతమందికి నేను మెసేజెస్, శారీ పిక్స్ పంపించుకుంటూనే ఉన్నాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ఇంకా మీకు చాలా విషయాలు చెప్పట్లేదు.
దయచేసి మీకు చెప్తున్నాను, కనకధారాలో హోల్సేల్ తీసుకోవాలి అని పర్టికులర్గా జెన్యున్గా నమ్మకం ఉండి మాకు కావాలి అనుకునే వారు మాత్రమే మెసేజెస్ చేయండి. మీరు ఏదో టైం పాస్ చేయడానికి మాత్రం నాతో మెసేజెస్ చేయకండి. టైం పాస్ చేసేటువంటి ఖాళీ మీకు ఉందేమో కానీ నాకైతే లేదండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. మెసేజెస్ చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళేనండి. 1 ఇయర్ నుంచి, 2 ఇయర్స్ నుంచి, 5 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళే. ఈ ఎవరైతే నేను ఎక్స్ట్రాగా టైం పాస్ నాతో చేపిస్తున్నారు అనేది పెడుతూ చెప్తున్నానో వాళ్ళందరూ కూడాను చేసేవాళ్ళు. ఇప్పుడు మీ దగ్గర మీరు బిజినెస్ చేస్తున్నారు, మీకు ఓన్లీ ఫోన్స్ చేయడము, ఫొటోస్ పెట్టమండము, ఇలా చేసి తర్వాత రెస్పాండ్ అవ్వకపోవడము చెయ్యడము, లేదంటే మీ దగ్గరికి మీ షాప్ దగ్గరికి వచ్చి అన్ని శారీస్ తీపించడము, తర్వాత తీసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే ఆ పెయిన్ మీకు ఎలా ఉంటుందండి చెప్పండి మీరే. ఒక్కసారి మీకు ఈ సిచ్యువేషన్ మీకు వస్తే ఎలా ఉంటుందో చెప్పండి. ఆన్లైన్లో నాకు 250 మెంబర్స్ 3 డేస్ నుంచి నాకు కంటిన్యూగా ఇబ్బంది పెడుతున్నారు. కంటిన్యూగా photos madam, madam photos madam, అక్క హెల్ప్ మేడం, శారీస్ కావాలి, ఈ శారీ కావాలి, ఆ శారీ కావాలి. కొంతమంది అయితే కౌంటింగ్ వేయించడము, తర్వాత అక్క మేము రేపు బిల్లు చేస్తాం అక్క, మాకు పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత ఆ శారీస్ ఇంకా మీకోసం అని చెప్పి నేను వెయిట్ చేస్తాను. తర్వాత రోజు నేనేమో అమ్మ బిల్ చేస్తాను అన్నారు కదా, మీకు కావాలా వద్దా అని అంటే నో రెస్పాన్స్. మీరు టైం పాస్ చేసే వాళ్ళైతే మాత్రం కనకధార సిల్క్స్లో నాకు మెసేజ్ మాత్రం చేయకండి, నేను రెస్పాండ్ అవ్వాలనుకోవట్లేదు అసలు. టైం పాస్ చేయడానికి అయితే మాత్రం దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకండి అమ్మా ప్లీజ్. ఇది రిక్వెస్ట్గా తీసుకుంటారో లేదంటే ఇంక వేరే విధంగా తీసుకుంటారో మీ ఇష్టం, కానీ దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో న్యూ కలెక్షన్ హోల్సేల్ ప్రైస్తో నేను చెప్తానండి ఆ కలెక్షన్ కూడా. మీరు చాలామంది హర్ట్ అయ్యి ఉండొచ్చు, దానికి నేనేం చెయ్యలేను, ఎందుకంటే నేను పెయిన్ అనుభవించాను కాబట్టి నా పెయిన్ నేను వీడియో ద్వారానే రిలీజ్ చేయాలి అని అనుకున్నాను, వీడియో ద్వారానే చెప్తున్నాను. మీకు ఒకవేళ ప్రైస్ ఎక్కువ అనిపిస్తే మీరు చూడకండి వీడియోని, నేను అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు బిజినెస్ చేస్తున్నారు కదా, మీ ప్రైజ్లు నాకు కూడా అలాగే అనిపిస్తాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఆర్డరే అనుకుంటారో రిక్వెస్టే అనుకుంటారో మీ ఇష్టం, కానీ నన్ను మాత్రం ఇలా ఇబ్బంది పెట్టకండి. జెన్యున్గా కావాలి అనుకునేవారు మెసేజ్ చేయండి, లేదు అనుకుంటే చెయ్యవద్దు. నాకు ఆన్లైన్లో ఆఫ్లైన్లో నాకు సింగిల్ శారీ ప్రైస్ కూడా నేను పెట్టేసుకుంటాను, అది మీకు తెలుసు. నా వీడియోస్ ఎప్పుడు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఆ శారీస్ నావి ఎప్పటికప్పుడు సేల్ అయిపోతూ ఉంటాయి. New collection day by day వస్తూ ఉంటుంది, అది కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి నాకు మీరే తీసుకోవాలి అని అయితే మాత్రం లేదండి, జెన్యున్గా అక్క హెల్ప్ కావాలి అని మెసేజ్ చేసిన వాళ్ళకి మాత్రమే నేను రిప్లై ఇస్తాను, వాళ్ళకి మాత్రమే నేను శారీస్ అనేది హోల్సేల్ ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చితే తీసుకోవచ్చు, నచ్చకపోతే తీసుకోక్కర్లేదు. ఎవరికి బ్రతిమలాడి పెట్టలేం కదండి, గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలం, నీళ్లు తాగించలేం కదా.
సో ఎవరి ఇష్టం వాళ్ళది. నచ్చితే కావాలి పర్టికులర్గా అనుకుంటేనే మెసేజ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేస్తూ నా వెనక ఉన్నటువంటి మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. కానీ ఇబ్బంది పెడుతున్న వాళ్ళకి చెప్తున్నాను, ఆ ఇబ్బంది మీ వరకు వస్తే మీకు ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.